గబ్బిలాలు సాధారణంగా పాడుపడిన ప్రాంతాలలో, గృహాలలో నివాసం ఉంటూ ఉంటాయి. గబ్బిలం ఎప్పుడూ పాడుపడిపోయిన ప్రదేశాలలో, చీకటిగా ఉండే ప్రదేశాలలో తిరుగుతూ ఉంటుంది. వాటి మీద నుంచి భయంకరమైన దుర్గంధం వస్తుంది. చీకటి నెగిటివ్ ఎనర్జీని సూచిస్తుంది. అంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కడ ఉంటుందో అక్కడ గబ్బిలాలు ఉంటాయి. కాబట్టి గబ్బిలం ఉన్నట్టుండి ఇంట్లోకి వచ్చిందంటే ఇంట్లో ఏదో అశుభం జరిగే అవకాశం ఉన్నదని అర్థం. అలా అని అశుభం అంటే పెద్ద పెద్ద ప్రమాదాలు కాదు, చిన్న చిన్న గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. ఈ సమస్యలకు భయపడవలసిన అవసరం లేదు. ఇలా గబ్బిలాలు ఇంట్లోకి వస్తే ఇప్పుడు మనం చెప్పే చిన్న ప్రక్రియను చేస్తే చాలు, కంగారు పడవలసిన అవసరం లేదు. మరి ఏం చెయ్యాలో తెలుసుకుందాం. గబ్బిలం ఇంట్లోకి వచ్చి వెళ్ళిపోయిన తరువాత ఈ పరిష్కారం చేయాలి. మంత్రజలం అనగా ఉదక శాంతి అంటే మంత్రించిన నీటిని ఇంట్లో చల్లితే ఆ దోషం అంతా పోతుందని పండితులు చెప్తున్నారు. నలుగురు బ్రాహ్మణులను పిలిపించి ఉదక శాంతి అనే ప్రక్రియను చేస్తారు. కానీ అందరూ ఈ ప్రక్రియను చేయలేరు కనుక దానికి బదులు ఇప్పుడు మనం చెప్పుకునే పరిష్కారం చేయండి. మంత్రజలం కన్నా 1000 రెట్లు ఫలితం తప్పకుండా లభిస్తుంది. గబ్బిలం ఇంట్లోకి వచ్చి వెళ్ళిన మరుసటి రోజే ఈ పరిష్కారాన్ని చేయటం మంచిది. ముందుగా ఇంటినంతా శుద్ధి చేసుకుని ఇంట్లోని వారందరూ తలస్నానం చేసుకోవాలి. ఒక గ్లాసుడు నీటిని తీసుకుని దానిలో కొంచెం పసుపు, కొంచెం పచ్చకర్పూరం వేయండి. ఆ నీటిని ఇల్లంతా ఒక్కసారి చల్లండి. ఇలా చేయటం వలన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ తరువాత ఒక నిమ్మకాయను తీసుకోండి. ఒక ఎరుపు రంగు వస్త్రంలో నిమ్మకాయను వేసి కొంచెం పసుపు, కుంకుమలను కూడా వేసి పచ్చకర్పూరం కొద్దిగా వేయండి. ఆ తరువాత కొంచెం అత్తరు లేదా సెంటు కూడా కొద్దిగా వేసి వస్త్రాన్ని మూట కట్టి ఇంట్లోని ఒక మూలన కట్టండి. మూటను అలాగే ఒక రోజంతా అక్కడే ఉంచేయండి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతటిని ఆ మూట పీల్చుకుంటుంది. ఒక రోజు పూర్తయిన తరువాత ఆ మూటను తీసి నివాసం లేని ప్రదేశంలో గొయ్యి తీసి పాతివేయండి, లేదంటే ప్రవహించే నీటిలో పడవేయండి. మూటను బయట పడవేసిన తరువాత మళ్ళీ ఇంకొకసారి నీటిలో కొంచెం పసుపు, పచ్చకర్పూరం కలిపి ఇంటిని శుద్ధి చేయండి. ఇలా చేయటం వలన గబ్బిలం మీ ఇంట్లోకి రావటం వలన వచ్చిన దోషమంతా తొలగిపోతుంది. గబ్బిలం యొక్క వాసన కూడా పోతుంది. అంతేకాకుండా ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొంటాయి. కనుక గబ్బిలం ఎక్కడైనా మీ ఇంట్లో ప్రవేశిస్తే భయపడకుండా ఈ చిన్న ప్రక్రియను చేసుకుని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.